జై బోలో గణేష్ మహారాజ్కి అనుకుంటూ గణేషుని అయితే మనం కదిపించాలి. జై బోలో గణేష్ మహారాజ్కి జై బోలో గణేష్ మహారాజ్కి జై బోలో గణేష్ మహారాజ్కి గణపతి.
జై. జై. జై.
స్వామివారిని మనం ఎక్కడైతే పెడతామో ఫస్ట్ అక్కడ మనం పసుపు మంచిగా అలుక్కోవాలి. పసుపు ఈ విధంగా రాసుకొని దాని మీద అయితే ఈ విధంగా ముగ్గు అయితే వేయాలండి. అదేవిధంగా కుంకుమ పసుపుతో బొట్టు అయితే పెట్టుకోవాలి. ఇలాంటిది ఒక టబ్బు తీసుకొని ఈ ముగ్గు మీద అయితే పెట్టుకొని, ఈ టబ్బు వచ్చేసి మనము మనము ఈ టబ్బు నీట్గా ఉన్నది మాత్రమే తీసుకొని ఈ విధంగా పసుపు పెట్టుకొని కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలండి. మనము టబ్బులో నీళ్లు నింపుకున్నాం కదా, ఇందులో పసుపు, కుంకుమ, గంధము వేసుకోవాలి. అలాగే అక్షింతలు కూడా ఇందులో వేసుకోవాలండి. చూడండి, అలాగే పూలు కూడా ఈ విధంగా మనము వేసుకొని అలంకరణ చేసుకోవాలి స్వామివారికి వేసే దాంట్లో నీళ్ళల్లో. స్వామివారిని కదిలించినాక ఇలా గుక్క గులాలని స్వామివారికి చాలా ఇష్టం అండి. ఈ గుక్క గులాలని స్వామివారి మీద చల్లాలండి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. జై. జై.
బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
మహారాజ్ కి జై. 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 జై.
గణపతి బప్ప గణపతి బప్ప.
మోరియా.
వినాయకుడు తీసే ముందు లడ్డు ఉంటుంది కదా, ఇలా ఆడపిల్ల ఇంటి ఆడపిల్ల ఉంటుంది కదా, ఆడపిల్ల ఎవరికైనా సరే ఒళ్ళో పసుపు కుంకుమ వేసి ఈ లడ్డునైతే ఒళ్ళో వేస్తారండి.